ఇసుక అక్రమ రవాణా చేస్తున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం పట్ల ప్రజలు పలు అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నారు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఇసుక మాఫియాపై స్పందించారా? ప్రజల ప్రాణాలు పోయేంత వరకు వేచి చూస్తారా? కార్మిక సంఘం నాయకుడు రవిశంకర్ గౌడ్ ప్రశ్నించారు.
ఏదైతే బోధన్ నియోజకవర్గంలోని మంజీరా పరివాహక ప్రాంతం మొత్తం కూడా మరి ఇసుక ఇసుకకు అనుకూలమైన ప్రాంతం. మరి నది మొత్తం కూడా చుట్టూ ఉన్సా, మందర్న, కాజాపూర్ ఈ మొత్తం విలేజ్లు కూడా ఇసుకకు ఇసుకను తరలించే మరి గ్రామాలు. మన బోధన్లో మరి ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ నాయకులు దాదాపు యాభై నుంచి వంద ట్రాక్టర్లు జీరో వేబీల మీద సాక్షాత్తు ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా జీరో వేబీలతోని మరి అక్రమ ఇసుకను ప్రోత్సహిస్తున్నారు. మరి సుదర్శన్ రెడ్డి గారు మరి ఎందుకు స్పందించట్లేదు? గతంలో ఇదే కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే మరి మాజీ ఎమ్మెల్యే గారు షకీల్ గారు ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి అనేక ఆరోపణలు చేసిన పరిస్థితి. మరి వాళ్ళే ఇప్పుడు దగ్గరుండి కాంగ్రెస్ నాయకులే మరి అక్రమ ఇసుకను ప్రోత్సహిస్తూ వేలాది ట్రాక్టర్లు మరి బోధన్కు ఇతర ప్రాంతాలకు మరి నిజామాబాదు పట్టణానికి మరి తరలిస్తున్న పరిస్థితి. మరి దీని మీద ఇప్పటి వరకు కూడా మరి మాజీ మంత్రివర్యులు తాజా ఎమ్మెల్యే గారు మరి సుదర్శన్ రెడ్డి గారు మరి స్పందించకపోవడం బాధాకరం. రోజు పత్రికల్లో వస్తున్నా కూడా ఒక్కరోజు కూడా దాని మీద స్పందించలేదు. దీని మీద మతలబేముంది? మరి దీనికి మీరు ప్రోత్సాహం ఇస్తున్నారా? వెనక నుండి మరి అండదండలు మరి మీ పుష్కలంగా ఉన్నట్టు మరి ప్రజలకు అర్థమవుతున్నది. ఎందుకంటే మీరు ఎక్కడ కూడా దాని మీద మాట్లాడకపోవడం, అడ్డుకట్ట వేయకపోవడం అనేక అనుమానాలకు దారితీస్తుంది. కాబట్టి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు స్పందించాలా. అదేవిధంగా బోధనలో మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ కూడా మరి ఇసుకను కంట్రోల్ చేస్తున్న పరిస్థితి కనబడట్లేదు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కు మరి ఇటు భూగర్భ జనాలు అరగంటుతున్నా కూడా మరి రెవెన్యూకు మన డబ్బులు వచ్చే పరిస్థితి ఉన్నా కూడా దాన్ని కట్టడి చేయలేకపోతున్నారు. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు తక్షణమే స్పందించాలా. మరి కొత్తగా వచ్చినటువంటి మరి కలెక్టర్ గారు దీని మీద దృష్టి సారించాలా అయ్యా. ఎందుకంటే రోజు విపరీతమైన స్పీడు, హెవీ లోడ్తో ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తున్నారు. మరి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే అక్రమ ఇసుకను అరికట్టాలా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలా. అదేవిధంగా గతంలో మరి మూడున్నర వేలకు ఇసుక ట్రాక్టర్లు వేసిన పరిస్థితి మరి ఈరోజు ఐదు వేల రూపాయలు దారుణంగా కాంగ్రెస్ నాయకులు దోచుకుంటున్నారు ప్రజల దగ్గర. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు మరి గౌరవనీయులు పెద్దలు మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, సుదర్శన్ రెడ్డి గారు అయ్యా తక్షణమే మీ కాంగ్రెస్ నాయకులకు ఆదేశాలు ఇవ్వండి, అక్రమ ఇసుకను అరికట్టాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎక్కడ కూడా మరి ఒక్క ట్రాక్టర్ను పట్టుకున్న పరిస్థితి కనబడతలేదు. పట్టుకుంటున్నారు, ఫోన్లు రాగానే వదిలేస్తున్న పరిస్థితి. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంటు ఇద్దరు ఒకటిగా మరి కలిసి ఈ అక్రమ ఇసుకను అరికట్టాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అదేవిధంగా గతంలో మరి మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి, గెలిచిన తర్వాత కూడా తను ప్రెస్ మీట్ పెట్టి అక్రమ ఇసుక ఎవరైనా చేస్తే పీడీ యాక్ట్ పెట్టి మరి లోపలేస్తామని చెప్పడం జరిగింది. అయ్యా మరి సుదర్శన్ రెడ్డి గారు, మరి మీ కాంగ్రెస్ నాయకులే జీరో వేబీల మీద అర్ధరాత్రులు కూడా నడుస్తున్నాయి. మేము వీడియోలు కూడా తీశాము. రాత్రి పదైనా, రాత్రి రెండైనా, పొద్దున నాలుగైనా, ఉదయం ఎప్పుడు కూడా ట్రాక్టర్లు నడుస్తున్న పరిస్థితి. కాబట్టి తక్షణమే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు దీని మీద స్పందించాలా, దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సుదర్శన్ రెడ్డి గారు గతంలో చెప్పినటువంటి పీడీ యాక్టు మరి మీ కాంగ్రెస్ నాయకులు అక్రమ ఇసుక నడుస్తున్నా కూడా మరి ఎన్ని ఎన్ని ఇప్పటి వరకు కేసులు చేశారు, ఎన్ని ట్రాక్టర్లు లోపలేశారు, ఎంతమంది మీద కేసులు చేశారని మేము సుదర్శన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం.